యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసే ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాహం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోణే పుండ్రక్షుపాశాం పుషపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాత. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. నమస్కారం, జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో భాగంగా మేషాది మీన పర్యంతము ఈ ఫిబ్రవరి నెలలో మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకుందాం. మేషరాశి వారు మరి వారి యొక్క జాతక లక్షణాలు ఏమిటి, మరి ఏ నక్షత్రాల వారు అవుతున్నారు, అలాగే ఈ ఫిబ్రవరి మాసంలో మరి ముఖ్యంగా వీరు ఆచరించవలసినటువంటి శ్లోకాలు కానివ్వండి, లేదా పరిహారాలు ఏమిటి, వృత్తి విద్య ఉద్యోగ వ్యాపారం ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటిది తెలుసుకుందాం. మేషరాశి వారు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు కలిసి మేషరాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు కార్యశూరులుగా ఉంటారు. అలాగే మరి అందరికీ మంచి చేయాలనేటువంటి సంకల్పం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. అలాగే గొప్ప గొప్ప పేరున్న వ్యక్తులతో పరిచయాలు అనేటువంటివి అధికంగా ఉంటాయి. చోర ప్రసంగం చేయాలంటే భయపడే మనస్తత్వం కలిగినటువంటి వారు. అలాగే మనస్సు చపలచిత్తమైనటువంటి మనస్వభావం, ఎర్రని వర్తులాకారమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు. అలాగే స్థిరంగా నిలవని సంపద, మరి అలాగే కార్యం చేయడానికై కార్యబద్ధులై ఉంటారు. అలాగే పనుల యందు నేర్పరిగా వీరిని చెప్పుకోవచ్చును. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. ఇక మరి ఈ ఫిబ్రవరి మాసంలో వీరికి మరి ఏ విధంగా ఉండబోతుంది అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రైవేట్ పరమైనటువంటి ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగాదులలో ఉన్నటువంటి వారికి కాస్త ఏమిటంటే ఉద్యోగం రీత్యా మధ్యలో అవాంతరాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. మరి పనికి తగ్గటువంటి ప్రతిఫలం లేకుండా మరి ధనపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడానికి ఆస్కారం అనేటువంటిది ఎక్కువగా ఉంది. అలాగే ఇక వ్యాపారస్తుల విషయానికి కనుక వచ్చినట్లయితే వీరికి వ్యాపారంలో చిన్నపాటి ఆటంకములు, అలాగే ముఖ్యంగా ఏమిటి అని కనుక చూసుకున్నట్లయితే వ్యాపారం చేసేటువంటి వారికి సేవా రంగంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారంటే వీరి వ్యాపారంలో చేసేటువంటి కార్మికులు కానివ్వండి, మరి ఉద్యోగులు కానివ్వండి, వాటి పరంగా వ్యాపారస్తులకు కాస్త ఇబ్బందికర వాతావరణం అనేటువంటిది ఏర్పడే సూచనలు ఉన్నాయి. అలాగే వీరికి ఆర్థికపరమైనటువంటి విషయాలలో కొద్దిపాటి సంక్షోభం కలిగే సూచనలు బావుగా కనబడుతున్నాయి. మరి ఇంకా కనుక విద్యార్థిని విద్యార్థుల విషయానికి గనక వచ్చినట్లయితే మరి విద్య పైన ఆసక్తి అనేటువంటిది చాలా బావుగా పెరగడం, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి ఇంకా మరి విద్యాపరమైనటువంటి ప్రోత్సాహం అనేటువంటిది ఎక్కువగా లభించడం, తల్లిదండ్రులు పిల్లల విషయాలలో ముఖ్యంగా చాలా సంతోషకరమైనటువంటి శుభవార్త అనేటువంటిది వింటారు. అలాగే మరి విదేశీ ప్రయత్నాలు చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఉద్యోగపరంగా కానీ, అలాగే మరి ముఖ్యంగా విద్యాపరంగా కానీ కనుక చూసుకున్నట్లయితే వారికి మరి ఇన్ని రోజులు నుండి పడుతున్నటువంటి కష్టములు తొలగిపోయి మంచి ఫిబ్రవరి మాసంలో ఒక శుభవార్త అనేటువంటిది వింటారు. ఈ ఫిబ్రవరిలో ముఖ్యంగా విదేశీయానానికి చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి మేషరాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే పశు సంబంధిత వృత్తులు చేసేటువంటి వారు, డైరీ ఫార్మ్స్ నిర్వహించేటువంటి వారు కానివ్వండి, మరి ముఖ్యంగా మరి అలాగే పాల ఉత్పత్తికి సంబంధించినటువంటి కానీ, మెడికల్ ఆధారిత మరి గ్రోసరీకి సంబంధించినటువంటి వ్యాపారస్తులకు చాలా మంచి లాభసాటిగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే ముఖ్యంగా ఔషధ క్రయ విక్రయాలకు సంబంధించినటువంటి మెడిసిన్ ఆధారిత మరి వ్యాపార సంస్థలకు చాలా లాభసాటిగా ఉంటుంది, యోగకారకంగా ఉంటుంది ఈ ఫిబ్రవరి మాసంలో అని చెప్పి చెప్పుకోవచ్చును. అయితే ప్రభుత్వ పరమైనటువంటి ఉద్యోగాదులలో ఉన్నటువంటి వారికి పై స్థాయి అధికారుల నుండి కాస్త ఒత్తిడి, మనస్తాపము జరిగేటువంటి సూచనలు బాగుగా కనబడుతున్నాయి. కాబట్టి దాదాపుగా ఏమిటంటే ముఖ్యంగా సాధ్యమైనంత వరకు సావధానంగా ఉండడము ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. ఇక ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఆచితూచి వ్యవహరించడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి సూచనగా ఈ మేషరాశి వారికి చెప్పుకోవచ్చును. అలాగే రియల్ ఎస్టేట్ సంబంధిత క్రయ విక్రయాలు సంబంధించినటువంటి వ్యాపారాదులు నిర్వహించేటువంటి వారికి లాభసాటిగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. ఈ విధంగా చూసుకున్నట్లయితే మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో మరి దాదాపుగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగాదులు చేసేటువంటి వారికి, వ్యాపారస్తులకు కాస్త కష్టంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చును. అయితే ముఖ్యంగా ఈ మేషరాశి వారు ముఖ్యంగా మేషరాశినాథుడైనటువంటి కుజుడి యొక్క అనుగ్రహం పొందడానికై ప్రతి నిత్యము కూడా కుజగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించండి. అలాగే రుణ విమోచక అంగారక స్తోత్రం కానివ్వండి, మరి కుజుడికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకాలు పఠించడం పూర్వకంగా చాలా యోగకారకంగా ఉంటుంది. ఈ మేషరాశి వారు ముఖ్యమైనటువంటి లావాదేవీలు నిర్వహించడానికై వెళ్ళినప్పుడు ఎర్రని రంగు దుస్తులు ధరించడము, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. ముఖ్యంగా ఈ మేషరాశి వారు అందరూ కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చాలా మంచిది. సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్తోత్రపారాయణం కానివ్వండి, మూలమంత్ర జపం కానీ ప్రతి నిత్యం అనుసంధానం చేయడం వల్ల మేషరాశి వారికి కొన్ని ఆటంకములు అనేటువంటి తొలగిపోయి చాలా శుభ పరిణామాలు జరిగేటువంటి సూచనలు తప్పకుండా కలుగుతాయి. అలాగే ఈ రాశివారు ప్రతి నిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం హ్రీం లక్ష్మీనారాయణాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యం కూడా జపించండి. ఉత్తమోత్తమమైనటువంటి పరిణామాలను పొందండి. నమస్కారం. వారు మరి వారి యొక్క జాతక లక్షణాలు ఏమిటి, మరి ఏ నక్షత్రాల వారు అవుతున్నారు, అలాగే ఈ ఫిబ్రవరి మాసంలో మరి ముఖ్యంగా వీరు ఆచరించవలసినటువంటి శ్లోకాలు కానివ్వండి, లేదా పరిహారాలు ఏమిటి, వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపారం ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటిది తెలుసుకుందాం. మేషరాశి వారు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు కలిసి మేషరాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు కార్యశూరులుగా ఉంటారు. అలాగే మరి అందరికీ మంచి చేయాలనేటువంటి సంకల్పం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. అలాగే గొప్ప గొప్ప పేరున్న వ్యక్తులతో పరిచయాలు అనేటువంటివి అధికంగా ఉంటాయి. చోర ప్రసంగం చేయాలంటే భయపడే మనస్తత్వం కలిగినటువంటి వారు. అలాగే మనస్సు చపలచిత్తమైనటువంటి మనస్వభావం, ఎర్రని వర్తులాకారమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు. అలాగే స్థిరంగా నిలవని సంపద, మరి అలాగే కార్యం చేయడానికై కార్యబద్ధులై ఉంటారు. అలాగే పనుల యందు నేర్పరిగా వీరిని చెప్పుకోవచ్చును. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. ఇక మరి ఈ ఫిబ్రవరి మాసంలో వీరికి మరి ఏ విధంగా ఉండబోతుంది అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రైవేట్ పరమైనటువంటి ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగాదులలో ఉన్నటువంటి వారికి కాస్త ఏమిటంటే ఉద్యోగం రీత్యా మధ్యలో అవాంతరాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. మరి పనికి తగ్గటువంటి ప్రతిఫలం లేకుండా మరి ధనపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడానికి ఆస్కారం అనేటువంటిది ఎక్కువగా ఉంది. అలాగే ఇక వ్యాపారస్తుల విషయానికి కనుక వచ్చినట్లయితే వీరికి వ్యాపారంలో చిన్నపాటి ఆటంకములు, అలాగే ముఖ్యంగా ఏమిటి అని కనుక చూసుకున్నట్లయితే వ్యాపారం చేసేటువంటి వారికి సేవా రంగంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారంటే వీరి వ్యాపారంలో చేసేటువంటి కార్మికులు కానివ్వండి, మరి ఉద్యోగులు కానివ్వండి, వాటి పరంగా వ్యాపారస్తులకు కాస్త ఇబ్బందికర వాతావరణం అనేటువంటిది ఏర్పడే సూచనలు ఉన్నాయి. అలాగే వీరికి ఆర్థికపరమైనటువంటి విషయాలలో కొద్దిపాటి సంక్షోభం కలిగే సూచనలు బావుగా కనబడుతున్నాయి. మరి ఇంకా కనుక విద్యార్థిని విద్యార్థుల విషయానికి గనక వచ్చినట్లయితే మరి విద్య పైన ఆసక్తి అనేటువంటిది చాలా బావుగా పెరగడం, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి ఇంకా మరి విద్యాపరమైనటువంటి ప్రోత్సాహం అనేటువంటిది ఎక్కువగా లభించడం, తల్లిదండ్రులు పిల్లల విషయాలలో ముఖ్యంగా చాలా సంతోషకరమైనటువంటి శుభవార్త అనేటువంటిది వింటారు. అలాగే మరి విదేశీ ప్రయత్నాలు చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఉద్యోగపరంగా కానీ, అలాగే మరి ముఖ్యంగా విద్యాపరంగా కానీ కనుక చూసుకున్నట్లయితే వారికి మరి ఇన్ని రోజులు నుండి పడుతున్నటువంటి కష్టములు తొలగిపోయి మంచి ఫిబ్రవరి మాసంలో ఒక శుభవార్త అనేటువంటిది వింటారు. ఈ ఫిబ్రవరిలో ముఖ్యంగా విదేశీయానానికి చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి Mesha Rasi వారికి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే పశు సంబంధిత వృత్తులు చేసేటువంటి వారు, డైరీ ఫార్మ్స్ నిర్వహించేటువంటి వారు కానివ్వండి, మరి ముఖ్యంగా మరి అలాగే పాల ఉత్పత్తికి సంబంధించినటువంటి కానీ, మెడికల్ ఆధారిత మరి గ్రోసరీకి సంబంధించినటువంటి వ్యాపారస్తులకు చాలా మంచి లాభసాటిగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే ముఖ్యంగా ఔషధ క్రయ విక్రయాలకు సంబంధించినటువంటి మెడిసిన్ ఆధారిత మరి వ్యాపార సంస్థలకు చాలా లాభసాటిగా ఉంటుంది, యోగకారకంగా ఉంటుంది ఈ ఫిబ్రవరి మాసంలో అని చెప్పి చెప్పుకోవచ్చును. అయితే ప్రభుత్వ పరమైనటువంటి ఉద్యోగాదులలో ఉన్నటువంటి వారికి పై స్థాయి అధికారుల నుండి కాస్త ఒత్తిడి, మనస్తాపము జరిగేటువంటి సూచనలు బాగుగా కనబడుతున్నాయి. కాబట్టి దాదాపుగా ఏమిటంటే ముఖ్యంగా సాధ్యమైనంత వరకు సావధానంగా ఉండడము ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. ఇక ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఆచితూచి వ్యవహరించడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి సూచనగా ఈ Mesha Rasi వారికి చెప్పుకోవచ్చును. అలాగే రియల్ ఎస్టేట్ సంబంధిత క్రయ విక్రయాలు సంబంధించినటువంటి వ్యాపారాదులు నిర్వహించేటువంటి వారికి లాభసాటిగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. ఈ విధంగా చూసుకున్నట్లయితే Mesha Rasi వారికి ఈ ఫిబ్రవరి మాసంలో మరి దాదాపుగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగాదులు చేసేటువంటి వారికి, వ్యాపారస్తులకు కాస్త కష్టంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చును. అయితే ముఖ్యంగా ఈ Mesha Rasi వారు ముఖ్యంగా మేషరాశినాథుడైనటువంటి కుజుడి యొక్క అనుగ్రహం పొందడానికై ప్రతి నిత్యము కూడా కుజగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించండి. అలాగే రుణ విమోచక అంగారక స్తోత్రం కానివ్వండి, మరి కుజుడికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకాలు పఠించడం పూర్వకంగా చాలా యోగకారకంగా ఉంటుంది. ఈ Mesha Rasi వారు ముఖ్యమైనటువంటి లావాదేవీలు నిర్వహించడానికై వెళ్ళినప్పుడు ఎర్రని రంగు దుస్తులు ధరించడము, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. ముఖ్యంగా ఈ Mesha Rasi వారు అందరూ కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చాలా మంచిది. సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్తోత్రపారాయణం కానివ్వండి, మూలమంత్ర జపం కానీ ప్రతి నిత్యం అనుసంధానం చేయడం వల్ల Mesha Rasi వారికి కొన్ని ఆటంకములు అనేటువంటి తొలగిపోయి చాలా శుభ పరిణామాలు జరిగేటువంటి సూచనలు తప్పకుండా కలుగుతాయి. అలాగే ఈ రాశివారు ప్రతి నిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం హ్రీం లక్ష్మీనారాయణాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యం కూడా జపించండి. ఉత్తమోత్తమమైనటువంటి పరిణామాలను పొందండి. నమస్కారం.